Good morning, this is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. వల సలసల. అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం. సైనిక విమానాల్లో తిప్పి పంపుతున్న అగ్రరాజ్యం. ఇరుగు పొరుగు దేశాల ఆక్రోశం అడ్డుకోవడానికి బ్రెజిల్, మెక్సికో, కొలంబియా ప్రయత్నాలు. ఆంక్షలు కొరడాతో దారికి తెచ్చుకుంటున్న ట్రంప్. గురుద్వారాల్లో తనిఖీలపై సిక్కుల మండిపాటు. బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి జంకుతున్న విద్యార్థులు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పనిచేస్తున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. సరైన పత్రాలు లేకుండా దేశంలో దొడ్డిదారిన ప్రవేశించి నివాసం ఉంటున్న వారిపై పెద్ద ఎత్తున స్వదేశాలకు తిప్పి పంపుతున్నాడు. ఇందుకోసం సైనిక విమానాల్ని వినియోగిస్తున్నారు. ఈ విమానాల్ని తమ భూభాగంలోకి అనుమతించేది లేదని బెదిరిస్తూ దేశాలపై ఆంక్షలు కొరడా గుల్పించడానికి దారికి తెచ్చుకుంటున్నారు. దీంతో మధ్య దక్షిణ అమెరికా దేశాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. సరిహద్దున ఉన్న మెక్సికోతో పాటు Brazil, Colombia, Guatemala, Honduras, El Salvador వంటి దేశాలు అమెరికా చర్యలపై ఆక్రోశం వెలగక్కుతున్నాయి. తమ దేశవాసుల్ని గొలుసులతో బంధించి అవమానీయంగా సైనిక విమానాల్లో తరలిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఇప్పటికే పలు సమస్యలతో సతమతమవుతున్న ఈ దేశాలు ఇలా వెనక్కి వచ్చిన వారికి సౌకర్యాలు కల్పించలేక తలలు పట్టుకుంటున్నాయి. డిపోర్టేషన్కు సైన్యాన్ని వినియోగించడంపై దేశీయంగా నిరసనలు వ్యక్తమవుతున్న వలసదారుల్ని పంపిస్తే అమెరికాలో వివిధ పనులు చేసేవారు లేకుండా పోతారని. అమెరికాలో అరిజోనా రాష్ట్రంలో టక్సన్లో పోలీసుల నిర్బంధంలో అక్రమ వలసదారుడు. రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్తోనే సాధ్యం. దాన్ని మార్చాలని భాజపా ప్రయత్నిస్తుంది. రాహుల్ గాంధీతో కలిసి వారి చర్యల్ని అడ్డుకుందాం. ఇందౌర్ సంవిధాన్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రం నుంచి హాజరైన భట్టి, పీసీసీ అధ్యక్షుడు, పలువురు మంత్రులు, ఎంపీలు. గంగాలో మునకతో దారిద్ర్యం నశిస్తుందా? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీలో ఖార్గే. ఎవరి మనోభావాలను గాయపరచడం తన అభిమతం కాదని వ్యాఖ్య. మోదీకి కుల గణన అంటే భయం రాహుల్. వక్ఫ్ బిల్లుపై విపక్షాల సవరణలకు తిరస్కరణ. భాజపా సూచనలకు ఆమోదం తెలిపిన జేపీసీ, బగ్గుమంటున్న ప్రతిపక్ష సభ్యులు. వివాదాస్పదమైన వక్ఫ్ బిల్లుపై సమగ్ర పరిశీలనకు నియమితులైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. కమిటీలో భాజపా సహా ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతిపాదించిన 32 సవరణలను ఆమోదించి విపక్షం చెప్పిన వాటిని గంపగుత్తగా తిరస్కరించింది. వివాద రహిత ప్రభుత్వ వినియోగాల్లో ఉన్న వక్ఫ్ భూములను అలాగే ఉంచాలని కమిటీ ప్రతిపాదించింది. అయితే కొత్త చట్టం అమల్లోకి వచ్చేలోగా అవి తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. బిల్లులో 44 నిబంధనలకు విపక్షాలు సోమవారం ఒక్కరోజే 500 పైగా సవరణలు ప్రతిపాదించాయి. ప్రస్తుత నిబంధనల్ని పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశాయి. బిల్లులో అంశాలు అమానుషంగా ఉన్నాయని, ముస్లింల మతపరమైన హక్కులకు భంగం కలుగుతున్నాయని విపక్షాలు చెప్పాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వద్ద పూజల్లో పాల్గొన్నారు. ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరస్మృతి. వివాహాలు, విడాకులు, సహజీవనాల ఆన్లైన్ నమోదు తప్పనిసరి. నాలో భారత్ DNA ఉంది, ఇండోనేషియా అధ్యక్షుడు. భూదాన్ భూములు దారాదత్తంపై స్పందించరా? అమయ్ కుమార్పై విచారణ నివేదిక ఏది? వివరాలు సమర్పించుకుంటే వ్యక్తిగతంగా హాజరు కావాలి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. అమెజాన్కు 102 కోట్ల బురిడి. హైదరాబాద్లో కాల్ సెంటర్ కేంద్రంగా మోసం. సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు సంస్థ ఫిర్యాదు. 22 మందిపై కేసు. 16 ఏళ్లలోపు పిల్లలు రాత్రి 11 తర్వాత థియేటర్లకా? ఈ అంశంపై నిర్ణయం తీసుకోండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. అప్పటి వరకు వారిని అనుమతించొద్దని స్పష్టీకరణ. ఉదయం 11 గంటలలోపు, రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలు థియేటర్లోకి అనుమతించరా అని, దీనిపై అన్ని వర్గాలతో చర్చలు జరిపి తగిన నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు ఉదయం 11 గంటలలోపు, రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలను సినిమాకు అనుమతించరాదని థియేటర్ల యాజమాన్యాలకు స్పష్టం చేశారు. గేమ్ చేంజర్ సినిమా టికెట్ల ధరల పెంపు, అదనపు షోలకు అనుమతించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన 4 పిటిషన్లపై జస్టిస్ విజయ్సేన్ రెడ్డి సోమవారం విచారణ చేపట్టి ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. ఫిబ్రవరి 9 లేదా ఆ తర్వాత ఎప్పుడైనా యాజమాన్యానికి జేఏసీ నోటీసులు. ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఫిబ్రవరి 9 లేదా ఆ తర్వాత ఎప్పుడైనా సమ్మెకు దిగడానికి TGSRTC జేఏసీ సిద్ధమవుతుంది. ఈ మేరకు ఆర్టీసీ యాజమాన్యం సోమవారం సమ్మె సైరన్ నోటీసు అందించింది. హైదరాబాద్లో బస్ భవన్ ఆపరేషన్స్ ఈడీ మునిశేఖర్కు సమ్మె నోటీసుతో పాటు 21 డిమాండ్ల పత్రాన్ని అందించారు. నోటీసు అందించిన వారిలో Eduru Venkanna, Apparao, Venkatesh Goud, EO Thomas Reddy, Kamalakar Goud, B Yadaiah, TMU MD Maulana, MMU K Yadaiah, PKU S Suresh, BWCU Yadagiri KV ఉన్నారు. జేఏసీ తరపున ఒక నోటీసుతో పాటు 6 సంఘాల ప్రతినిధులు ఎవరికి వారు నోటీసులు అందించారు. రాష్ట్రంలో అన్ని డిపోలతో యూనిట్లలో నిర్ణయించిన రోజు మొదటి డ్యూటీ సమ్మె మొదలవుతుంది నోటీసులో వెల్లడించారు. జేఏసీ ఆధ్వర్యంలో నోటీసు ఇవ్వడానికి కార్మిక సంఘాల నేతలు, కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
RTC MD sajjanar సెలవులో ఉండడంతో నోటీసులు మునిశేఖర్కు అందించారు. అనంతరం బస్ భవన్ నుంచి బయటకు వచ్చి జేఏసీ నేతలు విలేకరులతో మాట్లాడు తమ డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని కోరారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ డిమాండ్లు సీఎం, మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించకపోవడంతో సమ్మెకు దిగుతున్నట్టు కార్మిక సంఘాలు ప్రతినిధులు తెలియజేశారు. ప్రధానంగా ఎలక్ట్రికల్ బస్సులు, అద్దె వాహనాల విషయంలో కార్మిక సంఘాలు గుర్రుగా ఉన్నట్టు సమాచారం. గద్దర్కు పద్మశ్రీ పురస్కారం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోం. ఆయన వందల మంది భాజపా కార్యకర్తలు, పోలీసులను హత్య చేసిన వ్యక్తి. రాష్ట్ర ప్రభుత్వ స్థాయి ఉన్న పేర్లనే సిఫారసు చేయాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. 6,87,677 మందికి 4 సంక్షేమ పథకాలతో తొలి రోజు లబ్ధి పొందిన వారి సంఖ్య ఇది. అన్నదాతల ఖాతాల్లో 569 కోట్ల రైతు భరోసా నిధులు జమ. వ్యవసాయ కూలీల కుటుంబాలకు 10.91 కోట్లు, 563 గ్రామాల్లో గూడు లేని నిరుపేదలకు ఇళ్ల పత్రాలు, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రారంభం. సూర్యాపేటలో పరువు హత్య. స్నేహితుడి చెల్లెలతో 6 నెలల క్రితం కులాంతర వివాహం వ్యతిరేకించిన ఆమె అన్న కుటుంబం దారుణ హత్యకు గురైన యువకుడు వడ్లకొండ కృష్ణ. చూస్తే ప్రేమించేస్తారు. నగర సుందరీకరణలో భాగంగా కూడల్లో ఆకట్టుకునేలా విభిన్న ఆకృతులు జీహెచ్ఎంసీ ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగా వైఎంసీ నారాయణగూడ జంక్షన్లో ఫోటో ఫ్రేమ్ నమూనా ఏర్పాటు చేశారు. ఫ్రేమ్లో నుంచి చూస్తే అవతల వైపు దృశ్యం నిజమైన ఫోటోలా కనిపిస్తుండడంతో అటుగా వెళ్లేవారు ఆసక్తిగా తిలకిస్తున్నారు. మిర్చి రైతులకు తెగుళ్ల కాటు, దిగుబడి తగ్గి నష్టాలతో పాటు పంటలను తొలగించి మొక్కజొన్న అవసరాలు సాగుపై దృష్టి. రెండో పేజీలో మొదటి బేగం కంటిన్యూ. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. 4.41 లక్షల మందికి రైతు భరోసా, ఎకరకు 6,000 చొప్పున 569 కోట్లు జమ, 18,180 మందికి కూలీలకు ఆత్మీయ భరోసా సాయం, రైతులకు కూలీలకు కలిపి 579 కోట్ల విడుదల, 51,912 మందికి కొత్త రేషన్ కార్డులు, పాత కార్డుల్లో 1,03,674 మంది పేర్ల నమోదు, 72,000 మందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు, 563 గ్రామాల్లో 6,87,677 మంది లబ్ధిదారులు. ఒకే రోజు అమల్లోకి 4 స్కీములు.
పొద్దున 11 లోపు, రాత్రి 11 తర్వాత మైనర్లను సినిమాలకు అనుమతించొద్దు, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. అక్రమ వలసదారుల కోసం గురుద్వార్లో సెర్చింగ్. అమెరికాలో అక్రమ వలసదారులను అరెస్ట్ చేసి వారి దేశాలకు పంపిస్తున్నారు. గురుద్వారాలు, చర్చిల వంటి ప్రధాన స్థలాలతో పాటు హాస్పిటల్లో, స్కూళ్లలో తనిఖీలు చేపడుతుండడం పట్ల విమర్శలు వస్తున్నాయి. కుంభమేళకు హాజరైనోళ్లు 14 కోట్ల మంది. మహాకుంభమేళలో సోమవారం ఒక్కరోజు 90 లక్షల మంది భక్తులు పుణ్యస్నానం చేశారు. ఈ నెల 13న ప్రారంభమైన కుంభమేళలో ఇప్పటి వరకు 14 కోట్ల మంది స్నానం చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అభయహస్తం డబ్బులు వాపసు. అభయహస్తం నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 2009 నుంచి 16 వరకు రాష్ట్రంలో మహిళా సంఘాలు జమ చేసిన నిధులు తిరిగి వారికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్తరాఖండ్లో అమల్లోకి యూసీసీ పోర్టల్ను ఆవిష్కరించిన సీఎం ధామి, దేశంలో తొలి రాష్ట్రంగా రికార్డు. రాజ్యాంగంపై మోదీ, అమిత్ షా కుట్రలు. దేశంలో రెండు పరివార్ల నడుమ యుద్ధం. రాజ్యాంగాన్ని మార్చేందుకు గాడ్సే పరివార్ పన్నాగం, రక్షించేందుకు రాహుల్ గాంధీ పరివార్ పోరాటం. పోరాటంలో రాహుల్కు ప్రజలంతా మద్దతు ఇవ్వాలి. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని విమర్శ. మధ్యప్రదేశ్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీకి హాజరు. బీజేపీకి రిజర్వేషన్ అంటే నవ్వులాట, సీఎం రేవంత్. కుల గణన విప్లవాత్మకం. తెలంగాణలో చేసినాం, దేశమంతా చేస్తాం రాహుల్. రిజర్వేషన్లో 50% పరిమితిని ఎత్తేస్తాం. మోదీ సర్కార్కు వ్యాపారులే ముఖ్యమని ఫైర్. రాజ్యాంగ హక్కులు లాగేసుకుంటున్నారు ఖర్గే. బీజేపీ కాంగ్రెస్ మధ్య గద్దర్వార్. నక్సల్ భావజాలం ఉన్న గద్దర్కు పద్మ అవార్డులు ఎందుకు ఇయ్యాలి? కేంద్ర మంత్రి బండి సంజయ్. వందల మంది బీజేపీ కార్యకర్తలను ఆయన పొట్టన పెట్టుకున్నారని వ్యాఖ్య. బండి సంజయ్ కామెంట్లపై కాంగ్రెస్ నేతల మండిపాటు. గద్దర్ను ఆలింగనం చేసుకున్నప్పుడు భావజాలం ఏమైంది? పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బండి సంజయ్ ఏడుపు గద్దర్ పైనో ఈటలపైనో అర్థమైతలే, విప్ ఆది శ్రీనివాస్. ఆ కామెంట్లు రాష్ట్రపతిని, ప్రధాని అవమానించడమే, ఎంపీ చామల. గద్దర్ను పొగుడుతూ మోదీ రాసిన లేఖను బయటపెట్టిన సామ రామ్మోహన్ రెడ్డి. సూర్యాపేటలో పరువు హత్య. ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడిని మర్డర్. యువతి కుటుంబ సభ్యులే చంపారని మృతుడి కుటుంబ సభ్యుల ఆరోపణ. సూర్యాపేట మండలం పిల్లలమర్రిలో ఘటన. సూర్యాపేటలో పరువు హత్య కలకలం లేపింది. కులాంతర వివాహం చేసుకున్న ఓ యువకుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. బాధిత కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేటలో మావిలగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ 32, పిల్లలమర్రికి చెందిన నవీన్ స్నేహితులు. నవీన్ ఇంటికి తరచూ కృష్ణ వచ్చిపోతుండేవాడు. ఈ క్రమంలో నవీన్ సోదరి భార్గవితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది.
కాళేశ్వరం బ్యారేజీలు స్థలాలు కరెక్ట్ కాదు, సిడబ్ల్యూసీ అప్పట్లోనే చెప్పింది. ముంపు తప్పదని కూడా హెచ్చరించింది. కాళేశ్వరం కమిషన్ విచారణ అనంతరం మీడియాతో విద్యుత్ జేఏసీ నేత రఘు, రెండో టీఎంసీలోనే సరిగ్గా వాడుకుంటలేం, మూడో టీఎంసీ ఎందుకు? తుమ్మిడిహెట్టితో పోలిస్తే మేడిగడ్డ వద్ద 6 రెట్లు ఎందుకు నీటిని ఎత్తిపోయాలి? అవసరానికి అనుగుణంగా కరెంటు ఖర్చు, వేలాది ఎకరాలు ముంపు తప్పడం మేడిగడ్డతో ఉపయోగం లేదు. టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో కాంట్రాక్టు ఇచ్చేశారని వ్యాఖ్య. మహారాష్ట్రలో కొత్త వ్యాధి బీబీఎస్తో కలిసి ఒకరు మృతి. ఇప్పటి వరకు రాష్ట్రంలో 101 కేసులు. ప్రజలు ఆందోళన చెందొద్దు, మహారాష్ట్ర మంత్రి. గిలైన్ బారీ సిండ్రోమ్స్ నివారణకు చర్యలు, సర్కార్ ఆసుపత్రిలో ఫ్రీ ట్రీట్మెంట్ అందిస్తున్నామని వెల్లడి. కాళేశ్వరం భారం, అప్పుల భారం దించుకుందాం, ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచిస్తున్న ప్రభుత్వం. ప్రాజెక్టు కోసం 79,287 కోట్ల అప్పు చేసిన గత సర్కార్ ఏటా వడ్డీతో కలిపి కట్టాల్సిన కిస్తీలే సుమారు 15,000 కోట్లు. ఇంకా కట్టాల్సిన అసలు ఏకంగా 74,000 కోట్లు. 13 ఏళ్ల పాటు 1.90 లక్షల కోట్లు చెల్లిస్తూనే రుణ విముక్తి. 25,000 కోట్ల చొప్పున 4 ఏళ్లలోనే కాళేశ్వరం అప్పు నుంచి బయటపడేలా ప్రభుత్వం యోచన. లేదంటే 10.5% వడ్డీని 5% లోపు రీస్ట్రక్చర్ చేసుకునే ప్రయత్నం. రీస్ట్రక్చర్కు అనుమతి కోసం ఇప్పటికే కేంద్రానికి విజ్ఞప్తి.